Yes, this is Doctor R S S. Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వీడియోలో జాగ్రత్తగా గమనించండి, నిన్న చెప్పిన citrus greening డిసీజ్కు ట్రీట్మెంట్ అనేది చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ గమనిస్తే ముందుగా మనకు మొక్క పచ్చగా తయారైపోవడము, అనగా మొక్క పసుపు కలర్లోకి తయారైపోవడము. చాలామంది రైతు సోదరులు అయితే నాకు ఫోన్ చేయడం జరుగుతుంది, సార్ రెండు సంవత్సరాల మొక్క లేదా మూడు సంవత్సరాల మొక్క మొక్క మొత్తం పసుపు కలర్లోకి మారిపోయి ఆకులు రాలిపోతున్నాయి, చివరకు ఒట్టి పుల్లలు పడి చనిపోతున్నాయి అని ఫోన్ చేయడం జరిగింది. జాగ్రత్త గమనించండి. సో లాస్ట్ వీడియోలో నేను దానికి సంబంధించిన ప్రోటోకాల్ ఒకటి పెట్టాను. ఈ వీడియోలో దానికి సంబంధించి ట్రీట్మెంట్ గురించి చెప్పడం జరుగుతుంది. జాగ్రత్త గమనించండి. ఇక్కడ మనం గమనిస్తే మనకు చిన్న బత్తాయి మొక్క పసుపు కలర్లోకి మారిపోయి ఆకులన్నీ పసుపు కలర్లోకి మారిపోయి రాలిపోతూ ఉంటుంది. మనమేమనుకుంటున్నామంటే సహజంగా ఇది జింకు లోపమో, ఇది మెగ్నీషియం లోపమో, ఇది ఐరన్ లోపమో అనుకుంటూ ఉంటాము. కానీ citrus psylla లేదా ఎగిరే పేను రసం పీల్చి అందులోకి బ్యాక్టీరియా వదలడం వల్ల ఈ వ్యాధి వస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ మనం గమనిస్తే ఎస్ పెన్ టెస్ట్, దీన్ని మనము పెన్ టెస్ట్ అంటాము. పెన్ టెస్ట్ అనగా ఏంటంటే జాగ్రత్తగా గమనించండి, ఏదైతే పత్రాల మీద వ్యాధి లక్షణాలు గమనించిన వెంటనే ఒకసారి గమనించండి. ఒకవేళ citrus psylla అటాక్ చేసింది అనుకోండి, citrus psylla అటాక్ చేసిన పత్రాల పైన పసుపు కలర్లోని మచ్చలు ఇర్రెగ్యులర్గా పడతాయి. పసుపు కలర్లో మచ్చలు ఎట్లంటే అట్లుంటాయి. మనం కరెక్ట్గా గీస్తే గన అటువైపు కూడా అదే లక్షణం ఉండాలి, కానీ అట్లా ఉండవు. పసుపు కలర్లో మచ్చలు మచ్చలు ఎక్కువ ఉంటాయి, ఇర్రెగ్యులర్గా ఉంటాయి. ఇట్లా ఇర్రెగ్యులర్గా ఉంటే అది మనకు citrus psylla యొక్క దాడి. అదే గన జాగ్రత్తగా గమనించండి, ఏదైతే పసుపు రంగులోకి మారిన పత్రాలు కరెక్ట్గా రెగ్యులర్గా ఈ విధంగా, సో ఈ విధంగా మనకు రెండు వైపులా ఇదే విధంగా ఉండాలి. ఇట్లా ఉంటే మనకు zinc, magnesium, iron, boron deficiency అని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆకు చూడండి, ఈ లీఫ్ ఇప్పుడు ఇది micro nutrient deficiency. Micro nutrient deficiency అనగా జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ నేను ఏదైతే సర్కిల్ గీశానో ఈ సర్కిల్లో మనకు ఎల్లో కలర్ స్పాట్స్ ఉన్నాయి. ఖచ్చితంగా లీఫ్ తిప్పితే అదే సర్కిల్లో మళ్ళీ ఎల్లో కలర్ స్పాట్స్ అనేటివి ఉన్నాయి. అంటే ఇటువంటి లక్షణాలు కనిపిస్తే అది మనకు మైక్రో న్యూట్రియంట్ డెఫిషియన్సీ. అలా కాకుండా ఆకు మొత్తము పచ్చగా ఎక్కడ పడితే అక్కడ ఈ విధంగా క్లోరోసిస్ లక్షణాలు ఉంటే ఇర్రెగ్యులర్గా అది మనకు citrus psylla యొక్క దాడి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ చూస్తే మనకు citrus psylla లేదా ఎగిరే పేను దాడి చేసినప్పుడు అందులోకి బ్యాక్టీరియా వదులుతుంది.
సో అదేవిధంగా సిటీవీ వైరస్ అంటాం. ఈ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే మొత్తము పత్రాలలో ఉండే పత్ర హరితాన్ని నాశనం చేస్తుంది. ఎస్, జాగ్రత్త గమనించండి. ఇక్కడ మనకు citrus psylla చీనిల బత్తాయి మరియు నిమ్మలో దాడి చేసి ఏ విధంగా అయితే బ్యాక్టీరియా వదులుతుంది, ఆ బ్యాక్టీరియా అనేది పత్రాలలో ఉండే పత్ర హరితాన్ని నాశనం చేసేస్తుంది. దానివల్ల పత్రాలు పసుపు రంగులోకి మారుతాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మనకు ఏ విధంగా అయితే అనాఫిలస్ మస్కిటో ఏ విధంగా అయితే మలేరియాకు కారణమైన దోమ మన రక్తాన్ని పీల్చివేసి అందులోకి ప్లాస్మోడియం పారాసైట్స్ను వదులుతుంది. ఆ ప్లాస్మోడియం పారాసైట్స్ రక్తాన్ని విచ్ఛిన్నం చేసేస్తాయి. దానివల్ల మనలో ఉండే రక్తం అంతా తగ్గిపోయి ఏదైతే రక్త విరోచనాలు, సో యూరిన్లో రక్తం రావడం అటువంటి లక్షణాలు కనిపిస్తాయి. సేమ్ అదేవిధంగా మనకు ఈ citrus psylla అనేది చీనిల బత్తాయి మరియు నిమ్మలో రసం పీల్చి బ్యాక్టీరియాను వదులుతుంది. ఆ బ్యాక్టీరియా వల్ల జాగ్రత్త గమనించండి, మొత్తము చెట్టు మొత్తము ఆ డిసీజ్ స్ప్రెడ్ అయిపోతుంది. దాన్నే citrus greening డిసీజ్ అంటాము, ఎల్లో షూట్స్ అంటాము, ఎల్లో షూట్స్. సో ఇక్కడ గమనించండి, ఈ విధంగా వ్యాధి సోకిన మొక్క ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉంటే వ్యాధి ఆ మొక్కను మొత్తం తీసేయాలి. లేదా ఒక మొక్క గుబురులో ఒక బ్రాంచెస్ అంతా ఆ వ్యాధికి లోనైందనుకోండి, ఆ బ్రాంచెస్ అంతా కట్ చేసి తీసేయండి. యాభై శాతం కంటే ముదిరిపోతే అందులో బ్యాక్టీరియా విపరీతంగా మల్టిప్లై ఉంటుంది, మొత్తం స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి వ్యాధికారక మొక్క యాభై శాతం కంటే వ్యాధి దాటితే దాన్ని తీసేయడమే బెస్ట్. ఒకసారి జాగ్రత్త గమనించండి. ఇక్కడ గమనిస్తే micronutrient deficiency, yes micronutrient deficiency నేను చెప్పిన విధంగా ముందే గుర్తిస్తే అది మనకు జింకు, బోరాన్, ఐరన్, మెగ్నీషియము ఒక క్రమ పద్ధతిలో మొక్కకు అందించడం వల్ల ఈ డెఫిషియన్సీని అయితే మనం కవర్ చేయొచ్చు. కానీ ఈ విధంగా ఏదైతే బ్యాక్టీరియా వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల అయితే కనుక మనము ఆ వ్యాధిని కంట్రోల్ చేయడం కొద్దిగా కష్టసాధ్యమవుతుంది. కానీ ట్రీట్మెంట్ అనేది చెప్పాలి కాబట్టి ఆ ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు ఖచ్చితంగా ఒక ప్యాటర్న్, ఒక మంచి ప్రొసీజర్ ప్రకారం చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఎస్, citrus psylla లేదా ఎగిరే పేను దాడి చేసిన మొక్క లక్షణాలు కనుక ఒక్కసారి గమనిస్తే జాగ్రత్తగా గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్, దాడి చేసిన మొక్కలోని పత్రాలలో ఏ విధమైన లక్షణాలు కనిపిస్తాయి ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే ఆకుపైన లేదా పత్రాల పైన ఇర్రెగ్యులర్ క్లోరోటిక్ స్పాట్స్ ఏర్పడతాయి. ముందుగా చెప్పినట్లు పసుపు కలర్లో ఇర్రెగ్యులర్గా మచ్చలు ఏర్పడతాయి. అదేవిధంగా పత్రాలు, కాయలు త్వరగా రాలిపోతాయి. అనగా కాయ అనేది పూర్తిగా అనగా మెచ్యూర్ కాకముందే కాయ అనేది చిన్నగా ఉన్నప్పుడే పసుపు కలర్లోకి మారి రాలిపోతుంది. అదేవిధంగా పత్రాలు కూడా ఏదైతే పండు బారి త్వరగా పండు బారి రాలిపోతాయి. అదేవిధంగా గమనిస్తే అధిక పూత అధిక పిందె పడుతుంది. జాగ్రత్త గమనించండి, అధిక పూత అధిక పిందె పడి కాయలు అనేటివి నిమ్మకాయ సైజు రాకముందే మెత్తగా అయిపోయి పసుపు కలర్లోకి మారిపోయి చెట్టు అంతా క్రమంగా చనిపోతుంది. ఇటువంటి వ్యాధి లక్షణాలు అనేటివి citrus psylla దాడి వల్ల జరుగుతాయి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. మన భాషలో దీనే చక్కెర తెగులు, జీడు వివిధ రకాలతో పిలుస్తూ ఉంటాం. పేనుబంక, చక్కెర తెగులు, జీడ ఇట్లా. ఇది అత్యంత ప్రమాదకరమైన వ్యాధి. ఎందులో చీని బత్తాయి మరియు నిమ్మలు. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక వ్యాధి సోకిన మొక్కను ట్రీట్మెంట్ చేసే విధానం గమనిస్తే జాగ్రత్త గమనించండి. ఇక్కడ మనము వ్యాధి సోకిన మొక్కకు ట్రీట్మెంట్ చేసే విధానం డే వన్, మొదటి రోజు స్టెప్ వన్, స్టెప్ టూ రెండు చేసేయండి. ఇక్కడ గమనిస్తే స్టెప్ వన్లో ఏం చేస్తారంటే మొక్క ప్రధాన కాండానికి బంక కారుతుంటే ఆ బంక నీట్గా గోకండి. నీట్గా గోకి ఒక కవర్లో కానీ ఒక పేపర్లో కానీ వేసుకోండి. వేసుకొని ఆ గోకిన ప్రదేశంలో బ్లైటాక్స్, క్లోరోఫైరిఫాస్ పేస్ట్ లాగా చేసి నీట్గా పట్టించండి. ఓకే, then next ఒకవేళ మళ్ళీ ఒక టూ టు త్రీ డేస్కు మళ్ళీ బంక కారుతూ ఉందనుకోండి, మళ్ళీ కొద్దిగా లైట్గా గోకి ఈసారి మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ పేస్ట్ పట్టించండి. ఫస్ట్ బ్లైటాక్స్, క్లోరోఫైరిఫాస్ పేస్ట్ పట్టించిన తర్వాత అదే రిపీట్ అవుతూ ఉంటే మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ పేస్ట్ అనేది పట్టించాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూస్తే స్టెప్ టూ, స్టెప్ టూ ఏదైతే ప్రధాన కాండానికి గోకినప్పుడు బంక కారే ప్రదేశంలో గోకినప్పుడు రంధ్రం కనిపిస్తే, ఎస్ రంధ్రం కనిపిస్తే క్లోరోఫైరిఫాస్ అనేది ఫైవ్ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ సిరంజులు తీసుకొని, అనగా fifteen M L water five M L chlorpyrifos వస్తుంది. దానికి ట్వంటీ ఎంఎల్ సిరంజులు తీసుకోవాలి. తీసుకొని ఆ రంధ్రం ఉండే ప్రదేశంలో ఎక్కడైనా బెరడు చీలిన ప్రదేశంలో ఇంజెక్ట్ చేసేయండి. దానివల్ల ఏదైతే కాండము తొలిచే పురుగులు నశించిపోతాయి, కాండం తొలుచు పురుగుల యొక్క లార్వాలు చనిపోతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎందుకంటే కాండము తొలుచు పురుగు లోపల కాండానికి రంధ్రం చేస్తుంటే అక్కడి నుంచి బంక్ అనేది కారుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి స్టెప్ వన్, స్టెప్ టూ ఈ విధంగా ఫాలో కావాలి. Then next చూద్దాం. ఎస్, ఇక డే టూ ట్రీట్మెంట్ చూస్తే జాగ్రత్తగా గమనించండి. డే టూ ట్రీట్మెంట్ ఇక్కడ చూడండి, డే టూలో మనకు స్టెప్ త్రీ వస్తుంది. So step one, step two అనేది డే వన్లో చేసేస్తాము. డే టూలో స్టెప్ త్రీ వస్తుంది. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే వ్యాధి సోకిన మొక్క పాదులో డ్రెంచింగ్ చేపించాలి. అనగా వ్యాధి సోకిన మొక్క పాదులో మనం ఏదైతే అన్ని రకాల మందులు కలిపి మొక్క పాదులో వేపించాలి. ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే ఎస్, రిడోమిల్ గోల్డ్, ఇందులో మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ ఉంటుంది, one point five gram per litre. అదేవిధంగా chlorocypermethrin one M L per litre, gibberellic acid zero point zero zero one percent తీసుకోండి, వన్ ఎంఎల్ పర్ లీటర్. అదేవిధంగా ఎఫ్ ఫోర్ ఫార్ములా, ఇందులో zinc, boron, iron, copper compulsory ఉండాలి, ఒక్కసారి గుర్తించండి. అదేవిధంగా ప్లాంటోమైసిన్ బ్యాక్టీరినాష్ లేదా బ్యాక్టీరిసైడ్ అనేది కంపల్సరీ ఉండాలి. ప్లాంటోమైసిన్ లేదా బ్యాక్టీరినాష్ ఇందులో ఏదో ఒకటి zero point five gram per litre తీసుకోండి. ఈ ఐదు జాగ్రత్తగా గమనించండి. ఈ ఐదు మెడిసిన్స్లో ఒకటి ఫంగిసైడు, రెండు ఇన్సెక్టిసైడు, మూడు ఏదైతే ప్లాంట్ను రిజువినేట్ చేయడానికి ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటరు, నాలుగు ఎఫ్ ఫోర్ ఫార్ములా అనగా సూక్ష్మ పోషకాలు అందిస్తుంది. ఇక ఆరు వచ్చేసి బ్యాక్టీరియాను చంపుతుంది. అనగా మొక్కకు సంబంధించి అన్ని రోగాలకు సర్వరోగ నివారిణి అని చెప్పొచ్చు. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, డోస్ గమనిస్తే జాగ్రత్తగా గమనించండి. వన్ ఇయర్ ప్లాంట్కి అయితే టూ లీటర్స్ వేయండి. అదే టూ టు త్రీ ఇయర్స్ ప్లాంట్కి అయితే ఫైవ్ లీటర్స్ వేయండి. అదే ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ప్లాంట్కి అయితే ఫిఫ్టీన్ లీటర్స్ వేయండి. ఇక ఫైవ్ ఇయర్స్ అబోవ్ ప్లాంట్కి అయితే ట్వంటీ టు ఫార్టీ లీటర్స్ వేయాలి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఓకే, ఎస్, ఇక డే ఫైవ్ జాగ్రత్తగా గమనించండి. డే ఫైవ్ స్టెప్ ఫోర్ ఇందులో గమనిస్తే మనము స్ప్రే చేపించాలి. ఇక్కడ మనం గమనిస్తే సిస్టమిక్ ఫంగిసైడ్ వేసి స్ప్రే చేపించండి. ఫర్ ఎగ్జాంపుల్ రోకో థయోఫినైట్ మిథైల్ ఉంటుంది వన్ గ్రామ్ పర్ లీటర్. ఇందులోకి టోల్ఫెన్ పైరాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది one to one point five M L per litre వేసుకోవాలి. ఇందులోకి జాగ్రత్తగా గమనించండి, అంబిషన్ బేయర్ కంపెనీది కానీ లేదా ఇసాబియన్ సింజెంటా కంపెనీది కానీ ఏదో ఒకటి తీసుకొని టూ ఎంఎల్ పర్ లీటర్ వేసి పిచికారీ చేయించాలి. జాగ్రత్తగా గమనించండి. తర్వాత గమనిస్తే day nine day nine step five day nine step ఫైవ్లో మనం గమనిస్తే ఎస్ కవచ్ ఫస్ట్ డ్రెంచింగ్లో మనము రిడోమిల్ గోల్డ్తో మొక్క పాదులు వేపించాము. ఇక్కడ మనము డే నైన్ డ్రెంచింగ్లో రిడోమిల్ గోల్డ్ బదులు కవచ్ క్లోరోథలానిల్, ఇది కాంటాక్ట్ ఫంగిసైడ్, ఇది మనం వేసి మొక్క పాదులు వేపించాలి. ఇక కవచ్ తీసుకుంటాము, then తర్వాత క్లోరోసైపర్మెత్రిన్, తర్వాత జిబ్బర్లిక్ యాసిడ్, తర్వాత ఎఫ్సి ఎఫ్ ఫోర్ ఫార్ములా, తర్వాత ఏదైతే మనకు ప్లాంటోమైసిన్ అంటే బ్యాక్టీరిసైడ్, ఇవన్నీ కామన్గా తీసుకొని మొక్క పాదులో ముందు చెప్పినట్లే ఈ ప్లాంట్ ఏజ్ను బేస్ చేసుకొని డ్రెంచింగ్ చేపిస్తాము. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. అప్పటికి మనకు రెండు సార్లు డ్రెంచింగ్ చేయడం అయిపోతుంది. మొక్క అనేది మోట్లు పగలడం స్టార్ట్ అయి ఉంటుంది, కొత్త ఇగురు రావడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక చివరగా డే ఫిఫ్టీన్ అనగా ట్రీట్మెంట్ చేసిన మొక్కలు రెస్పాండ్ అయి ఉంటే కొత్త ఇగుర్లు బయటికి వస్తూ ఉంటాయి. ఇటువంటి కొత్త ఇగుర్లు బయటకు వచ్చేటప్పుడు మనం ఇంకా కొద్దిగా ప్రోత్సాహం అందించి Tata Surplus F six formula two M L per litre, Chloracron profenofos one to one point five M L per litre, Confidor imidacloprid zero point five M L per litre, అదేవిధంగా సాఫ్ ఫంగిసైడ్ యూపీఎల్ ఇది వన్ గ్రామ్ పర్ లీటర్. ఇందులోకి ప్లాంటోమైసిన్ కంపల్సరీ వేసుకోవాలి, లేదా బ్యాక్టీరినాష్ అనేది కంపల్సరీ వేసుకోవాలి జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్. సో ఈ కాంబినేషన్లో స్ప్రే చేయడం వల్ల కొత్త ఇగురులో ఇంకా ఏమన్నా బ్యాక్టీరియాకు సంబంధించిన వ్యాధి ఉన్నా, లేదా ఇంకా ఏదైతే సిటీవీ కానీ లేదా citrus psylla సంబంధించిన లక్షణాలు ఉన్నా అన్నీ పోతాయి. కొత్త ఇగుర్లు అనేటివి నీట్గా రావడం జరుగుతుంది. దీనితో ప్లాంట్ అనేది రిజువినేట్ అవుతుంది.
రిజువినేట్ అంటే ప్లాంట్ అనేది బ్రతుకుతుంది లేదా బ్రతికింది అని అర్థం. జాగ్రత్త గమనించండి. ఇక్కడ జాగ్రత్త గమనిస్తే వ్యాధి సోకిన మొక్కకు ట్రీట్మెంట్ చేయడానికి కనీసం ఫిఫ్టీన్ డేస్ పడుతుంది. ఒక్కసారి జాగ్రత్త గమనించండి. ఈ ఫిఫ్టీన్ డేస్లో మొక్క రికవరీ అయితే సో మనం నెక్స్ట్ స్ప్రేయింగ్స్ వెళ్ళిపోవాలి, వచ్చిన కొత్త లీవ్స్ను కాపాడుకోవాలి. రికవరీ కాకుంటే ఆ మొక్కను తీసేయండి. సో జాగ్రత్త గమనించండి. ఈ ఫిఫ్టీన్ డేస్ ట్రీట్మెంట్ అనేది మొక్క రికవరీ అయిందా కాదా అనేది తెలుస్తుంది. ఒక్కసారి జాగ్రత్త గమనించండి. ఎస్, ఇక చివరగా నెక్స్ట్ వీడియోలో మామిడికి సంబంధించి పిందెలు పచ్చగా అయిపోయి రాలిపోవడము, మామిడి కింద నల్లగా మారి కుళ్ళిపోవడము, లేదా మామిడి పైన నల్లటి మచ్చలు ఏర్పడడం, ఇటువంటి వ్యాధి లక్షణాలు అన్నిటికీ వీడియో చేయడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇక ఇప్పటి నుంచి రెండు లాంగ్ వీడియోలు అయితే మామిడి మీదనే వస్తాయి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి.